ఫ్లాట్ కొన్నాను ఫ్లాట్ అంటే హైదరాబాద్లోనో వైజాగ్లోనో కాదు సిమెంట్తో చేసింది అసలే కాదు మహేష్ బాబు ఫ్యాన్స్ అయిన మీ అందరి హృదయాల్లో పెర్మనెంట్గా ఉండిపోవడానికి మీ గుండెల్లోనే ఒక కొత్త ఫ్లాట్ కొన్నా बिल्डर हैंड और जेस्टेड प्रोड्यूसर हैप्पी डायरेक्टर हैप्पी टाइल शास्त्र ना रो मेलोडी ना दे बीट ना दे 2027 समर के गुरह प्रवेशम सी योग्य